చాలా మంది దగ్గర ఈ విషయం విన్నాను. Rava laddu చేసుకొని తినేటప్పుడు రవ్వ అనేది మనకి కసకసలాడుతూ Rava laddu తినేటప్పుడు ఏదో రవ్వ తిన్న ఫీలింగ్ వస్తోంది అని చాలా మంది చెప్పారు. అందుకనే నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచిగా రవ్వ లడ్డునైతే చేసి చూపించబోతున్నా. చాలా చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉంటుంది. మీకు ఎక్కడే కానీ రవ్వ నమిలిన ఫీలింగ్ లేకోకుండా అసలు ఎంత బాగుంటుందంటే నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. అంత బాగుంటుందండి. సాఫ్ట్ టెక్స్చర్తో ఎంతో రుచిగా ఉండే ఈ రవ్వ లడ్డును ఒక్కసారి చూసి ట్రై చేయండి. దీనికోసం ముందుగా కొబ్బరిని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి పైన ఇలా నల్లగా టెంక ఉంటుంది కదండి, అదంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు చూడడానికి మంచి రంగులో వచ్చేస్తాయి. కావాలంటే మీరు ఇలాగే అయినా తురుముకోవచ్చు. కాకపోతే ఇలా వైట్ కలర్లో ఉన్న కొబ్బరి తురుము అయితే చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకున్న తర్వాత తురిమి పెట్టుకోవాలి. కొబ్బరిని తడి లేకోకుండా తుడిచి తురమండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. మందపాటి కడాయిని తీసుకోండి. అప్పుడే మనకి రవ్వ త్వరగా మాడకుండా ఉంటుంది. లేదనుకోండి నాన్ స్టిక్ కడాయి తీసుకోండి, సరిపోతుంది. ఇందులోకి రెండు గరిటెల నెయ్యిని వేసుకోండి. లేదంటే ఒక పావు కప్పు తీసుకోండి. ఇందులోకి పది నుంచి ఇరవై దాకా జీడిపప్పు ముక్కల్ని వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. మీరు కావాలంటే ఇందులోకి ఎండు ద్రాక్షను వేసుకోవచ్చు, కొన్ని బాదం ముక్కల్ని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పును మాత్రమే వేసి వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న జీడిపప్పును ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన నెయ్యిలోకి ఒక కప్పు రవ్వను తీసుకోండి. ఏదైనా సరే ఒక కప్పు కొలతతో తీసుకోండి. ఇలా తీసుకున్న అదే కప్పుతో హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. చూసారుగా, మనకి ఇక్కడ కొబ్బరి తురుము పైన టెంకను తీసేసుకోవడం వల్ల కొబ్బరి తురుము అంతా కూడా మనకి తెల్లగా వచ్చేసింది. అందుకని పైన ఉన్న టెంకను తీసేసుకోండి. ఇలా కొబ్బరి తురుమును వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఈ ముక్కలంతా కూడా రవ్వలో బాగా కలిసిపోవాలన్నమాట. ఎప్పుడైతే కొబ్బరి తురుము అంతా రవ్వలోకి మంచిగా కలిసిపోతుందో అప్పుడు ఇదంతా కూడా పెనంకి అన్ని వైపులా సమానంగా ఉండేలాగా చూసుకొని మూత పెట్టేసేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో రెండు నుంచి మూడు సార్లు అయితే అటు ఇటు తిప్పుతూ కలపాలి. అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుంది. మనం ఇక్కడ ఏమీ వాటర్ వేయలేదు కాబట్టి త్వరగా అడుగంటేస్తుంది. అందుకనే మీరు మధ్య మధ్యలో కలుపుతూనే ఇదంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా మూత పెట్టడం వల్ల మనకి ఈ కొబ్బరి తురుములో నుంచి తడి ఉంది కదండి, ఆ తడి వల్ల రవ్వ అనేది మనకి సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే రవ్వ కూడా ఫ్రై అయిపోతుంది. చూసారుగా ఆవిరి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఆవిరి రావడానికి కారణం కొబ్బరి తురుములో ఉన్న వాటరే అనమాట. ఈ వాటర్ వల్ల ఇదంతా రవ్వ అనేది మనకి మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ మనం వాటర్ కూడా వేయలేదు. అలాగే ఇది రవ్వ అనేది కూడా మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఇది బాగా గమనించండి. ఈ విధంగా పది నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఫ్రై చేయండి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను రవ్వ అనేది ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా నలుపుతూ ఉంటే రవ్వ అనేది మనకి లోపల మెత్తగా ఉంది. అలా ఉండడం వల్ల రవ్వ అనేది మనకి సాఫ్ట్ టెక్స్చర్తో తయారయ్యి Rava laddu కూడా తినేటప్పుడు మెత్తగా ఉంటుందన్నమాట. అందుకనే మీరు మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాల పాటు రవ్వను మూత పెట్టి ఉడికించండి.
ఈ విధంగా ఉడికించడం వల్ల కొబ్బరి అలాగే రవ్వ కూడా మనకి బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత మరొక గరిటెడు నెయ్యిని వేసేసుకొని ఇదంతా ఐదు నిమిషాల పాటు మంచిగా వేయించండి. ఇలా వేయించుకోవడం వల్ల ఎక్స్ట్రా ఉన్న తడి మొత్తం పోతుంది. అలాగే రవ్వ కూడా ఇలా వేగడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల పాటు నెయ్యి వేసి బాగా వేయించండి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను వేసుకోండి. స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ వేయించండి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూనే ఉండాలి. లేదనుకోండి అడుగంటేస్తుంది. అందుకని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ దాదాపు ఐదు నిమిషాలు వేయించుకున్నామనుకోండి చక్కెర అనేది మనకి కరుగుతుందన్నమాట. అంటే మనకి చక్కెర చక్కెర లేకోకుండా చక్కెర అనేది లైట్గా కరిగి రవ్వలో కలిసిపోతుంది. అందుకని ఇలా ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ వేడికి మనకి చక్కెర కరిగిపోతుంది. ఇలా నాన్ స్టాప్గానే కలుపుతూ వేయించుకోవాలండి. లేదనుకోండి మీరు కావాలంటే చక్కెరని లైట్గా గ్రైండ్ చేసైనా ఇందులోకి వేసేసుకోవచ్చు. అలా వేసుకున్నా సరే చక్కెర అనేది రవ్వలో కలిసిపోతుంది. నేనైతే ఇక్కడ చక్కెరనే వేసేసాను కాబట్టి ఐదు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుతూ వేయించుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, చక్కెర కూడా రవ్వలో బాగా కలిసిపోయింది. మనకి ఎక్కడ కూడా చక్కెర ఉన్నట్టుగా కనిపించడం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కంటే మరి కాస్త తక్కువగా పాలను తీసుకోవాలి. లేదనుకోండి ఒక హాఫ్ కప్పు తీసుకున్నా సరిపోతాయి. అది కూడా కాంచి పెట్టుకున్న పాలను తీసుకోవాలి. కాంచిన పాలను వేసుకోవడం వల్ల మనకి ఎక్కువసేపు ఈ రవ్వని స్టవ్ మీద ఉడికించక్కర్లేదు. అందుకని కాంచి చల్లార్చిన పాలను ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో కలపండి. చూస్తున్నారుగా, రవ్వ అనేది అప్పుడే ఈ పాలనంతా అబ్జర్వ్ చేసేసుకుంది కదండి. ఈ విధంగా పాలని రవ్వ అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే చక్కెర కరిగి ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా పాకులాగా కూడా తయారవుతుందన్నమాట. ఇలా మనం పాలను వేసుకోవడం వల్ల రవ్వ సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే చక్కెర కూడా కరిగి మనకి కొద్దిగా పాకులాగా తయారైపోతుంది. ఇలా ఐదు నిమిషాల పాటు మనం పాలు వేశాక కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే మనకి రవ్వ మిశ్రమం అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేసుకొని కొద్దిగా నెయ్యిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత వేళ్ళకి లేదా చేతులకి ఇలా నెయ్యిని అప్లై చేసేసుకోండి, Rava laddu చుట్టుకోవడానికి అన్నమాట. లేదనుకోండి మన చేతికంతా కూడా రవ్వ అనేది అంటుకుంటుంది. అందుకనే ఇలా లడ్డు చేసుకున్న ప్రతిసారి కూడా మనం చేతికి నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల లడ్డూలు తినేటప్పుడు నెయ్యి స్మెల్ వస్తాయి. అలాగే మనకి చేతికి రవ్వ అనేది కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పుని ఒకటొకటిగా లడ్డు పైన అలంకరించుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. అంతేనండి, రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా మనం రవ్వ లడ్డు చుట్టుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. మరీ మనకి లూజ్గా ఉండదు. అంటే మనం తీసుకున్న పాలకి రవ్వ అనేది మరీ లూజ్‌గా ఉండదు. కాస్త పొడి పొడిగానే ఉంటుంది. అందుకనే గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలని కాస్త చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ రవ్వ లడ్డూలు అనేది మంచిగా రౌండ్ షేప్‌లో వచ్చేస్తాయి. చల్లబడిపోయిందనుకోండి, రవ్వ అంతా కూడా పొడి పొడిగా అయిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా వెంటనే అన్నిటినీ తయారు చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకోండి. ప్లేట్లో పెట్టుకున్నాక గంట నుంచి రెండు గంటల పాటు ఆరబెట్టండి. తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్‌లో స్టోర్ చేసుకున్నామంటే పది రోజుల పాటు నిల్వ ఉంటాయి. పది రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఎందుకంటే ఇందులో మనం పచ్చి కొబ్బరిని వేసాం, అలాగే పాలను కూడా యాడ్ చేసాం కాబట్టి ఇవి చాలా రోజులైతే నిల్వ ఉండదు. పది రోజులకి ఎన్ని అవసరమవుతాయో అంత రవ్వను తీసుకొని తయారు చేసేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్‌గా ఉందో, చాలా చాలా సాఫ్ట్ టెక్స్చర్‌తో ఎంతో బాగుంటుందండి. ఇక్కడ రవ్వ కానీ చక్కెర కానీ అంతా కూడా మనకి మెల్ట్ అయ్యి కలిసిపోయినట్టుగా ఉంటుంది. ఎక్కడే కానీ మీకు స్పెసిఫిక్‌గా రవ్వ కానీ చక్కెర కానీ కనిపించదనమాట. ఎంతో సాఫ్ట్‌గా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా తినేస్తారు. రవ్వ లడ్డు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.